ఇది కదా ఆఫర్ అంటే. ఇప్పుడు ఎంత కొంటే అంత free. VRR fine silver jewellery, Jubilee Hills check post, Hyderabad.
Mega brother Nagababu ఇటీవల జనసేన ఎమ్మెల్సీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా ఆయన దాఖలు చేసిన అఫిడవిట్ వివరాలు ఆసక్తి కలిగిస్తున్నాయి. అప్పులు, ఆస్తుల వివరాలు కూడా ప్రకటించారు. ఇందులో అతను తన అన్న చిరంజీవి, తమ్ముడు pawan kalyan దగ్గర చేసిన అప్పుల గురించి కూడా ప్రస్తావించారు. ఈ విషయం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఏపీ ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీగా అభ్యర్థిగా జనసేన పార్టీ ముఖ్య నేత కొణిదెల నాగబాబు నామినేషన్ దాఖలు చేశారు. కూటమి అభ్యర్థిగా నాగబాబు పేరును జనసేన ప్రకటించగా మంత్రులు nara lokesh, నాదెండ్ల మనోహర్, పలువురు ఎమ్మెల్యేలతో కలిసి రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలు అందజేశారు. నామినేషన్ పత్రాల దాఖలు సందర్భంగా నాగబాబు తన ఆస్తులు, అప్పుల వివరాలు అఫిడవిట్ ద్వారా వెల్లడించారు. అందులో ఆసక్తికర విషయాలు వెలుగులోకి వచ్చాయి. తనపైన ఎలాంటి క్రిమినల్ కేసులు లేవని స్పష్టం చేశారు. తన అన్న చిరంజీవి, తమ్ముడు pawan kalyan నుంచి సైతం అప్పులు తీసుకున్నట్లు నాగబాబు అఫిడవిట్లో వెల్లడించారు. తనపై ఒక్క పోలీస్ కేసు లేదని తెలిపారు. తనకు 59 కోట్ల చరాస్తులు, 11 కోట్ల విలువైన స్థిరాస్తులు ఉన్నట్లు వెల్లడించారు. నాగబాబు అప్పుల వివరాలు చూస్తే 56.97 లక్షల హౌసింగ్ లోన్ ఉంది, 7.54 లక్షల కార్ లోన్ ఉంది, 1.64 కోట్లు పలువురు వద్ద అప్పుగా తీసుకున్నారు. అందులో చిరంజీవి వద్ద 28.48 లక్షల అప్పు చేయగా pawan kalyan వద్ద కూడా 6.9 లక్షల అప్పు చేశారు. అయితే నాగబాబుకి ఇంత అప్పు చేయాల్సిన పరిస్థితి ఎప్పుడు వచ్చింది అని అందరూ ఆలోచనలు చేస్తున్నారు. ఇక నాగబాబు చరాస్తుల విలువ 59 కోట్లు కాగా ఇందులో నాగబాబు దగ్గర బాండ్లు, మ్యూచువల్ ఫండ్స్, నగదు కలిపి 59 కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి. చేతిలో నగదు 21.81 లక్షలు, బెంజ్ కారు 67.28 లక్షలు, హ్యుందాయ్ కారు 11.04 లక్షలు, బంగారం మరియు వెండి 57.99 లక్షల విలువైన 724 గ్రాముల బంగారం, భార్య వద్ద 55 క్యారెట్ల వజ్రాలు, 20 కేజీల వెండి, వీటి విలువ 21.40 లక్షలు ఉన్నాయి. రంగారెడ్డి జిల్లాలో 5.3 కోట్ల విలువ చేసే 2.39 ఎకరాల భూమి, 82.80 లక్షల విలువ చేసే మెదక్ జిల్లా నర్సాపూర్లో 8.28 ఎకరాల భూమి, రంగారెడ్డి జిల్లా టేకులపల్లిలో 1.07 ఎకరాల భూమి, దీని విలువ 53.50 లక్షలు, హైదరాబాద్ మణికొండలో విల్లా 2.88 కోట్లు, మొత్తంగా 59.12 కోట్ల విలువైన చరాస్తులు కూడా ఉన్నట్లు ఎన్నికల అఫిడవిట్లో వివరించారు. ఆస్తులతో పాటు అప్పుల వివరాలను సైతం నాగబాబు ఎన్నికల సంఘానికి సమర్పించారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.